మీకు అంతకుముందు చెప్పాను, మళ్ళా చెప్తున్నా. 223/226/C2 10 ఎకరాల 4 సెంట్లు. అది మేము 22లో ఏలో పెట్ల. ఆ భూమి ప్రభుత్వాందని ఇంకోటని 22A అది మేము పెట్టలా, మా ప్రభుత్వం టైంలో పెట్టలా. మళ్ళా మళ్ళా చెప్తున్నాను. అది పెట్టింది 2015లోనే వచ్చింది. ఆర్సీ నెంబర్ 2207 2207/2015 E5. ఒక్కసారి వెరిఫై చేయమనండి, రెవెన్యూ రికార్డ్స్లో మీ వాళ్ళకి చెప్పండి సార్. ఇది పూర్తిగా నోటిఫై అయింది 26/5/2016లో. అది కలెక్టర్ గుంటూరు అండర్లో ఉందనేది మన రెవెన్యూ రికార్డుల్లో స్పష్టంగా ఉంది. అదే కాదు, అట్లాగే మీకు చెప్పినట్లుగా అక్కడ చాలా స్థలం రైల్వేది, మిగతాది అంతా కూడా చాలా వరకు ఉంది. రైల్వే వాళ్ళది, వాళ్ళ రోడ్డుకు కొంత వదులుకున్నది, వీళ్ళ ఎఫ్సిఐకి ఇచ్చింది కొంత, అట్లా వివిధ రకాల వాళ్ళది భూములు ఉన్నాయి. వాటన్నిటికి కూడా నేను అన్నీ తెప్పించి పెట్టా. మీకు మళ్ళా ఇంకొకసారి చెప్తున్నా, ఆఖరికి మన మున్సిపాలిటీ నుంచి కూడా మేము తెప్పించుకున్నాం. మున్సిపాలిటీలో కూడా చాలా వెరీ క్లియర్గా ఉంది. 10 ఎకరాల 4 సెంటు 223 to 226C దాంట్లో మీకు ఇప్పటికీ ఉంది చూడండి. మన మున్సిపాలిటీ రికార్డుల్లో కూడా ఆ భూమి ఎవరిది అనేది వెరీ క్లియర్గా ఉంది. ఇన్ని ఉన్నా కూడా మీరు ప్రభుత్వంలో ఉండి మీ యంత్రాంగానికి చెప్పి రికార్డులు తెప్పించుకొని ఒక్కసారి వెరిఫై చేయొచ్చు కదండి. ఇంకా ఎందుకని పదే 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 అబద్ధాలు ఎందుకు చెప్తారు మా మీద? అసలు మీరు అబద్ధాలు చెప్పండి, ఇంకోటి మాట్లాడరా మీరు? మేము ఇది స్పష్టంగా మీకు చెప్తున్నాం కదా, రికార్డ్స్ వెరిఫై చేయండి. అందుట్లో నేను ప్రత్యక్ష సాక్షిని.
అంతకుముందు కూడా చెప్పే మళ్ళా చెప్తున్నా, నాకు 70 సంవత్సరాల వయసు, నేను తాడేపల్లిలో పుట్టి పెరిగా. ఆ స్థలం అది వ్యవసాయ భూమి కానే కాదు. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా అది రైల్వే స్థలం కిందే ఉంది. ఆ స్థలంలో ఎవ్వరూ పంటలు పండించలా. ఆ ఖాళీ స్థలంలో మా చిన్నప్పుడు మేము ఆడుకునేవాళ్ళం. తర్వాత అది ఆ రైల్వే స్థలాన్ని మద్రాస్ బేస్డ్ ఈఐడి ప్యారీ కంపెనీకి రైల్వే వాళ్ళు వారికి లీజుకి ఇచ్చారు. ఆ లీజుకి ఇచ్చిన సందర్భంగా ఈఐడి ప్యారీ వాళ్ళు ఫర్టిలైజర్ కంపెనీని దాంట్లో పెట్టారు. చాలా సంవత్సరాలు నడిపారు. నడిపిన తర్వాత కొంతకాలానికి కొన్ని వాళ్ళ సొంత కారణాల వల్ల ఆ కంపెనీని మూత చేసే కార్యక్రమం వచ్చింది. ఆ మూత చేసే కార్యక్రమంలో దాంట్లో ఉన్న మిషనరీ స్క్రాప్ని ఒక స్క్రాప్ వ్యాపారవేత్త విజయవాడ అతను దానికి ఆక్షన్లో తీసుకోవడం జరిగింది. ఆ ఆక్షన్లో తీసుకొని ఆ స్క్రాప్నంతా కూడా అమ్ముకోవడం వాళ్ళ ట్రాన్సాక్షన్ ప్రకారం చేయడం జరిగింది. ఆ క్రమంలో ఆ భూమి అప్పటికి ఇప్పటికీ ఇవాళ రైల్వే స్థలం కిందే అన్ని రికార్డ్స్లో ఉంది. మరి మీకు అతను ఏ విధంగా మీకు చెప్పాడు, ఏ రికార్డ్స్ని బట్టి అది రైల్వే స్థలం కాదు, ప్రైవేటు భూమి, వ్యవసాయదారుడిదని మీరు ఎట్లా చెప్పగలుగుతున్నారండి? అది హాస్యాస్పదంగా ఉంది కదా. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న మీరు, ఇంత పెద్దవాళ్ళు, ఇంత అనుభవం ఉన్నవాళ్ళు ఈ విధంగా మాట్లాడడం ఎంతవరకు సబబండి? చూడండి, ఒకసారి అన్ని రికార్డులు తెప్పించండి. నేను ప్రత్యక్ష సాక్షిగా నేను చెప్తున్నా, నాకు తెలుసు, నేను చూశాను. ఇంకా దానికి సంబంధించిన రికార్డులు ఏమైనా ఉంటే మీరు ఇప్పుడు ఇవాళ రైల్వేలు అడిగినా మీకు చెప్తారు. మాలాంటి వాళ్ళకైతే అది డిస్ప్యూట్లో ఉంది కాబట్టి అంత క్లారిటీగా రాకపోవచ్చు. మీకు వస్తుంది కదా, గవర్నమెంట్ టు గవర్నమెంట్ మీరు తెప్పించండి, మీ రెవెన్యూ రికార్డ్స్ని పక్కా చూడండి. ఎవరో ఏదో చెప్పాడని, వాళ్ళ స్వార్థం కోసం ఏదో చెప్పారని దాన్ని మీరు మా మీద తప్పిదం వేసి, మా పార్టీ మీద తప్పిదం వేసి, మా మీద బురద జల్లే కార్యక్రమాన్ని మానుకోవాలని మీకు చెప్తున్నాను. ఎందుకంటే పదే పదే మీరు ఎన్నిసార్లు చెప్పినా కూడా తప్పు ఒప్పవదు కదండి, తప్పు ఒప్పవదు కదండి. ఇంకొకసారి మీరు అన్నీ తెప్పించుకొని ఎవరైతే మీ దగ్గరికి ఆ మహానుభావుడు అతనేదో రైతుగా మీకు చెప్పాడో, అతను మరి ఏనాడు రైతు అనేది నాకు తెలియదు, నాకు తెలిసిన వ్యక్తి అతను. అతను ఏనాడు రైతు కాదు, అతను వ్యాపారవేత్త. అతని భూమి ఏమి మేము 22Aలో పెట్టలేదు. అది ఒక్కసారి మీరు పరిశీలించుకొని ఈ విధమైన మాటలు ఇకనైనా మీరు మాట్లాడితే మంచిది అనేది మా అభిప్రాయం. మళ్ళా మా కర్మగాలు ఏమవుతుందంటే, ఇవాళ మాకు మీకున్నంత మీడియా లేదు, మా పార్టీకి మీకున్నంత వాట్సాప్లు కానీ మిగతా గ్రూపులు కానీ డబ్బులు ఇచ్చి చేసే ప్రచారాలు కానీ మాకెక్కడ లేవు. మాకు ఉంది ఏకైక ఒకే పత్రిక, ఒకే మీడియా, ప్రజల అండ, పిల్లలందరూ సోషల్ మీడియా తప్పిస్తే మాకేముందండి? మీరు ఈ వ్యవస్థలన్నీ మీ చేతిలో ఉన్నాయి కదా అని మీరు చెప్పే ప్రతి అబద్ధం నిజమైపోదు కదండి. నిజమైపోతుందని మీరు ఒక అబద్ధాన్ని పదే పదే చెప్తే అదే నిజమని నమ్ముతున్నారు అనే భ్రమలో ఇక వద్దు సార్. అవి పాత రోజులు. అబద్ధాన్ని 10 సార్లు చెప్తే అది నిజమని నమ్మే రోజులు పాత రోజులు. ఇవాళ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రతి చిన్నవాళ్ళ చేతిలో ఉన్న ఫోను, ఆ ఫోన్లో ప్రపంచం అంతా చూస్తున్నారు ఇవాళ జనం, ప్రజానికం, మరీ ముఖ్యంగా యువత ప్రపంచంలో ఏ మూల ఏం నడుస్తుందో కూడా ఇవాళ అందరికీ తెలుస్తుంది. ఇంత అడ్వాన్స్ అయిన యుగంలో ఇంకా మీరు పాత రోజుల్లో లాగా 10 సార్లు మనం చెప్తే అదే నిజమని నమ్ముతారనుకునే ఆలోచన నుంచి బయటికి రావడం మంచిది అనేది నా అభిప్రాయం. మీకు మరొక్కసారి విన్నవించుకుంటున్నా, ముఖ్యమంత్రి గారు, వీటి మీద కాన్సన్ట్రేట్ చేసే బదులు ఎంతసేపటికి ధ్వంసం అయిపోయింది, ధ్వంసం అయిపోయింది, ధ్వంసం అయిపోయిందని చెప్పారు. మీరు రూలింగ్లోకి వచ్చారు, ఏదో జరిగింది, మీరు రూలింగ్లోకి వచ్చారు. మీరు చేస్తానన్నది చేయండి సార్. అది వదిలిపెట్టి ఎంతసేపు, ఇప్పుడు దగ్గర దగ్గర 2 ఏళ్ళు కదా, 2 ఏళ్ళ నుంచి ఇదే చెబుతారు, ఆ ధ్వంసం ధ్వంసం, అది అయిపోయింది. ప్రజలు కూడా ఏదో ఆ మూమెంట్ వరకు నమ్మారు, ఏదో చేశారు, మేము ఒప్పుకున్నాం, ఎవరైనా ఒప్పుకోవాల్సిందే జరుగుతుంది. మీరు ముఖ్యమంత్రి అయ్యారు, అవెందుకు ఇంక పద్దాక? మీరు ఏ అయితే చేద్దాం అనుకున్నారో అది చేయండి. పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు పాపం ఎదురు చూస్తున్నారు, వాళ్ళ జీవితాలు ఇవాళ చాలా కష్టంగా ఉన్నాయి.
మేము ఏ ఊరు వెళ్ళినా నిజంగా ఆ మధ్య ఎక్కడో ఎవరో కుర్రాడు చెప్తున్నాడు, పల్లెలు కన్నీళ్లు పెడుతున్నాయి, పల్లె జనం కన్నీరు కారుస్తున్నారు, పేదవాడు కన్నీరు కారుస్తున్నాడు ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో. పంటకు పరిహారాలు లేదు, పంటకు సబ్సిడీలు లేవు, విత్తనాలకు సబ్సిడీలు లేవు, ఎరువులు దొరక్క నానా యాతన పడుతుంది ఇవాళ రాష్ట్రంలో ఉన్న రైతులందరూ కూడా. ఆ విషయం ఆలోచించండి సార్, అది ఆలోచించండి. అట్లాగే పిల్లలు రీఎంబర్స్మెంట్ లేక అందరూ రోడ్డు పడి నానా రకాలుగా బాధపడుతున్నారు పిల్లలు. ఇవాళ వాళ్ళ తల్లిదండ్రులు పుస్తలు అమ్ముకొని పిల్లలకి ఏదో ఆ కాస్త కూస్తో కట్టి వాళ్ళు ఫీజులు కట్టి చదివిస్తున్నారు. వాళ్ళని ఆదుకోండి సార్. పేదవాళ్ళని ఆదుకుంటానని ప్రతి మహిళకి మీరు ఇస్తానని కానీ వీటి గురించి ఆలోచించండి. వెనుకబడిన ప్రతి కుటుంబానికి మీరు ఏ విధంగా సాయం చేస్తామనుకున్నారో అవన్నీ చేయండి. మా జగన్మోహన్ రెడ్డి గారేమో మొత్తం 5 ఏళ్లలో 3,27,000 కోట్లు ఏదో అప్పు అయితే మాకు మీరు 20 నెలలు ఎంత చేశారు సార్? 3,21,000 కోట్లు, 21,000 కోట్లు ఏదో చేశారు. ఒకసారి చూడండి ఏమైనాయి ఇవన్నీ. మేము అడుగుతున్నాం చాలాసార్లు, ప్రెస్ మీట్లో కూడా మేము మాట్లాడాం సార్. ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరానికి కూడా సంవత్సరం అవగానే చెప్పేవాడు, శ్వేతపత్రంలాగా చెప్పాడు, ఈ స్కీములకి నేను ఎంత కేటాయించా, ఈ స్కీములకి నేను ఎంత డబ్బు కేటాయించా, అందరికి కూడా వాళ్ళకి డీబీటీ చేశా అని గర్వంగా చెప్పుకున్నాం. మీరు చెప్పండి సార్, మీరు ఈ డబ్బుకి ఏం చేశారు, ఎక్కడ ఖర్చు పెట్టారు? ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేయండి. మేమందరం కూడా ఓహో ముఖ్యమంత్రి గారు బ్రహ్మాండం చెప్పిన అని చేస్తున్నారు, జనం కూడా సుభిక్షంగా బ్రహ్మాండంగా ఉన్నారు, అందరూ సంతోషాలతో ఉన్నారు అంటారు. ఎక్కడ ఇవాళ రోజున ఏ సెక్షన్ బాగుంది సార్? వ్యాపారస్తులు బాగున్నారా? చిన్న చిన్న బడ్డీ కొట్టాళ్ళు బాగున్నారా? బజార్ల పక్కన అమ్ముకునే వాళ్ళు చిన్నవాళ్ళు వాళ్ళేమన్నా బాగున్నారా? ఎవరు బాగున్నారు సార్? ఎవరంటే బడా బడా పారిశ్రామికవేత్తలు, బడా బడా పారిశ్రామికవేత్తలకు మీరిస్తున్న రాయితీలు వాళ్ళు తప్ప సామాన్యుల కంటే కింద ఉన్న జనం ఎవరైనా సుఖ సంతోషాలతో ఉన్నారండి మీ ప్రభుత్వంలో? ఇవాళ విద్యారంగం నాశనం, వ్యవసాయం నాశనం, వైద్యం నాశనం. ఇంకా మనిషి చిన్న చిన్న వాళ్ళు బ్రతికేది ఇంక దేనివల్ల? వీళ్ళ జీవితాలు అభివృద్ధి చెందేది ఎప్పుడు?
కానీ చేతులెత్తి నమస్కరిస్తున్న పెద్దవాళ్ళు, ఈ బురద జల్లే కార్యక్రమాన్ని తగ్గించండి. మీరు చేస్తాయన్న చేయండి. ఎంతోమంది ఎన్నో ఆశలతో మిమ్మల్ని అందలం ఎక్కించారు. వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. రైతు నడ్డి విరిగిపోయింది సార్. రైతు ఓళ్లల్లో ఆత్మహత్యలు ఎన్ని జరుగుతున్నాయో మీ దగ్గర లెక్కుంది సార్. అవి చూడండి సార్, అవి చూడండి. విలవల్లాడిపోతున్నారు చిన్న చిన్న వ్యాపారస్తులు, చిన్న చిన్న కుటుంబాలు. కూటికి గడవడం కూడా కష్టంగా ఉన్న ఎన్నో చిన్న పేద కుటుంబాలు అలమటిస్తున్నాయి ఇవాళ. వాళ్ళ గురించి ఆలోచించండి సార్. ఇవాళ ఏదో కొత్తగా మన సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కొత్త చట్టాలంట. ఎవరికి? కార్మికులకి. వాళ్ళు ఒక పక్కన, డాక్టర్స్ ఒక పక్కన, బాధపడేవాళ్ళు ఒక పక్కన, ఎన్ని రకాలుగా ఎన్ని రకాలైన సమస్యలు ఉన్నాయి సార్ ఇవాళ రాష్ట్రంలో. ఎవరో రైతు కాని అతను రైతుని అతనేదో చెప్తే మీరు ఆ రైతు భూమి 22Aలో పెట్టారని మమ్మల్ని నిందేయటం ఎంతవరకు సబ్బండి? ఇక నుంచి అయినా ప్రజల క్షేమాన్ని కాంక్షించి ప్రజల కోసం ఎన్నుకోబడిన ప్రజలకి న్యాయం చేస్తారని ఆశిస్తాం. నమస్తే.
అది రైల్వే సంస్థ అయితే ఆ భూమి మరి ముఖ్యమంత్రి ఎందుకు జోక్యం చేసుకున్నారు? అలాగే ఆ స్థలాన్ని కబ్జా చేయాలని, కాజేయాలని ప్రయత్నం చేస్తున్నారు.
ఏమో అది రైల్వే స్థలం, నాకు తెలిసినంత వరకు రైల్వే స్థలాన్ని ఒక్క అంగుళం కూడా ఎవరికి పోనీరు పాత రోజు నుంచి ఇప్పట్లాగా. ఏమో దాన్ని కూడా మరి ఎవరికైనా దారాదత్తం చేయాలని ఏమైనా ఆశ ఉందో నాకు తెలియదు. మరి దానికోసం ఈ ప్రయత్నాలు ఇవన్నీ మరి అందుకని ఈ రికార్డ్స్ అన్ని మరి ఏం చేస్తారు? ఈ రికార్డ్స్ రైల్వే వాళ్ళ దగ్గర ఉన్నాయి రికార్డ్స్. వాళ్ళు కూడా అఫీషియల్గా మామూలుగా ఓరల్గా చెప్తున్నారు మాదేనండి ఈ స్థలం అని. చిన్న ఇది రికార్డ్ ఏంటి బాబు, అమ్మ మేము ఇవ్వలేదు సార్. రెవెన్యూ వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా అంటే మీకు ఎట్లా వచ్చింది అంటారు, మేము ఇది డౌన్లోడ్ చేసుకుని మెల్లగా ఎట్లా కొట్టకు రెవెన్యూ ఇది మేము సంపాదించుకున్నాం. అట్లాగే ఇవాళ మున్సిపాలిటీది కూడా చిన్న రికార్డు సంపాదించుకున్నాం. ఇది ఇవాళ లూలు కంపెనీకి ఇచ్చిన ఎంత ల్యాండ్ అండి ఇవాళ బెజవాడ బస్ స్టాండ్, ఎంత బ్రహ్మాండమైన ల్యాండ్ అండి. అంత వాల్యుబుల్ ల్యాండ్ని 99 పైసలకి ఇస్తారా? ఏమి సార్ మీరు మీకున్నాయన్నారే, 1,00,000 కోట్లు ఉన్నాయని చెప్పారు, ఓపెన్గా చెప్పారు ఏదో మీటింగులో. వాటిల్లో ఇవ్వండి సార్ కొద్దిగా, వాటిల్లో ఇచ్చి డెవలప్ చేయండి సార్. అంతేగాని ప్రజల సొమ్ము ఏంటి సార్?
ఒకవేళ నిజంగానే ఇవ్వాలి, అక్కడ వేయండి, అమరావతిలో వేయండి. చక్కగా లూలు మాలు పెడతాడు, ఇంకో మాలు పెడతాడు, ఇంకొక ఆయన వస్తాడు, ఇంకోటి పెడతాడు, అందరూ పెడతారు. అక్కడ ఏంటి సార్? పాపం గీత వాళ్ళకు కూడా అక్కడ ఏంటి సార్? ఇప్పుడు విశాఖపట్నంలో గీత వాళ్ళకి ఇస్తున్నారు కదా, 52 ఎకరాలంట వైజాగ్ వాళ్ళకి, అక్కడ ఏంటి సార్? అమరావతిలో వేయండి, డెవలప్ అవుద్ది, ఆ ప్రాంతం డెవలప్ అవుద్ది. ఆ చుట్టుపక్కల ఉన్న మా రైతులు కూడా సంతోషంగా ఇక్కడ పెద్ద ఇన్స్టిట్యూట్ వస్తుంది, మా పొలాలు కూడా కొద్ది బాగుంటాయి ఇది అనుకుని వాళ్ళు ఆశపడతారు. అది చేయండి. అలాంటివి చేయకుండా మీరు కావాల్సిన వాళ్ళందరికీ మీరు ప్రభుత్వ స్థలాలను పప్పు బిల్లలాగా వదిలేయటానికి, ఇందాక ఇప్పుడు మా పాత్రికేయ మిత్రుడు అడిగినట్టుగా దీన్ని కూడా ఏదైనా ఆలోచిస్తున్నారా బాబు? ఏమో ఏమో ఇవన్నీ కూడా జనం చూడటలేదు. ఏ జనానికి నేనేదో నేను చెప్పిందే నమ్మేస్తున్నారు. గోబెల్స్ ప్రచారంలాగా ఒకటికి 10 సార్లు చెప్పేస్తాను నమ్మేస్తున్నారు. అవి పాత రోజులండి. రోజులు మారాయి, రోజులు మారాయి. ఇవాళ అరచేతుల్లో ప్రపంచంలో ఏ మూల ఏం నడుస్తుందో ప్రతి ఫోన్ ఉన్న ఆపరేట్ చేయగలిగిన ప్రతి వాళ్ళకి తెలుస్తుంది. సత్యాలు తెలుస్తున్నాయి. సత్యాలకు దూరంగా మనం ఎంతో కాలం మనుగడ సాగించలేము, అది గ్రహించాలి. పాపం మీ అబ్బాయి ఇంకొక 2 అడుగులు ముందుకేస్తున్నాడు. ఎవరో ఇట్లా పాత్రికేయ మిత్రుడు ఏదో అడిగాడు ఏదో ప్రెస్లో, ఎస్ మేము ఇస్తాం, 99 పైసలకే ఎకరా కాదు మొత్తం ల్యాండ్ ఇస్తా, అసలు ఊరికే ఇస్తా. ఇదేందో నాకు అర్థం కాల. అత్త సొమ్ము అల్లుడు దాన ధర్మంలాగా ప్రజల సొమ్ము మనం దాన ధర్మానికి మనం ఎవరు సార్? మనం కేర్ టేకర్లు దానికి. అయినా మీకు చెప్పాల్సిన కాదు, మీరు పెద్దవారు, మీరు అరే బిగ్ మ్యాన్, 15 ఏళ్ళు మీరు 15 ఏళ్ళు పైన ముఖ్యమంత్రిగా చేసిన వాళ్ళు మన రాష్ట్రంలో ఇప్పుడు అరే సీనియర్ మోస్ట్ పొలిటీషియన్. మీకు తెలియదేం కాదు ఇవన్నీ, జనానికి తెలియదేమో అని మాత్రం అనుకోవద్దు, ప్రజలందరికీ తెలుస్తున్నాయి ఇవన్నీ. అవి గమనించి మనం మిమ్మల్ని కోరుకుంటూ సెలవు.